హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మా అమ్మని కలుద్దామని నెల్లూరుకి అయితే నేను బయలుదేరాను. కానీ దారి మధ్యలో ఒక తల్లి కొడుకులు బస్సు ఎక్కారు. వాళ్ళతో పాటు అకస్మాత్తుగా కోతి ఎక్కేసింది అనుకోకుండా బస్సులోకి. ఇంకా దాన్ని ఎంత బుజ్జగించినా బ్రతిమలాడినా ఆఖరికి ఒక పండు ఇచ్చి బయటకు పెట్టినా కూడా బయటకు వెళ్ళి పండు తీసుకొని మళ్ళీ బస్సులోకి దూరిపోతుంది, రన్నింగ్ బస్సులోనే. ఇంకా దాంతో చేసేదేం లేక ఇంకా బస్సు అయితే కదిలించి డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. ఒక పావు గంట సేపు మాతో కలిసి ప్రయాణం చేసింది. కానీ కామ్గా ఉంటే బాగుండేది. కామ్గా లేకుండా ఇంకా అందరు తల మీదకి ఎక్కడం, ఎవరితో అయితే ఎక్కిందో వాళ్ళ చున్నీ పట్టుకొని లాగడం, నా పక్కనే నించున్నారు ఆవిడ, చూస్తున్నారు కదా ఫోన్ మాట్లాడుతున్నా, ఆవిడ చున్నీ పట్టుకొని లాగడం, ఇంకా రకరకాల అందరి తల మీద గెంతుతుంది. ఇంకేమన్నా రక్కడం కానీ ఏమైనా చేస్తే ఇబ్బంది అని ఇంకా లాస్ట్కి మళ్ళీ మగవాళ్ళు అందరూ కలిసి లేసి ఇంకా ఒక ఇనుప చువ్వ ఒకటి ఉంది, దాంతో దాన్ని బెదిరించి భయపెట్టి మొత్తానికి ఎలాగో ఒకలాగా బయటకైతే పంపించి తలుపు అయితే వేశారు. సో ఇలాంటి అనుభవం మీకు ఎప్పుడైనా ఎదురైందా? ఎదురైతే ఒకసారి నాకు కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
లేకపోతే మనుషులు.